Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే అనాజీపూర్ విలేజ్, రాయపోల్ మండల్, సిద్దిపేట డిస్టిక్లో ఉన్నామండి. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఈ గుడిసె ఈ ప్రాంతం అంతా మీకు ఒకసారి ఐడియా రావచ్చు. ఇంతకుముందుకు ఈ బోర్ గురించి చాలా వీడియోలు అయితే మనం చేయడం జరిగిందనమాట. అది ఎందుకంటే చుక్క నీళ్లు పడని బోరు ఎన్ని నీళ్ళు పోసింది అనే పాయింట్ తోటి మనం చాలా వీడియోలు చేసినాం కదా. సో నేను మళ్ళీ మీ ముందుకు ఎందుకు వచ్చినా అంటే వర్షాకాలం వచ్చేసింది, కాలం ఎత్తుకొచ్చింది కాబట్టి ఇప్పుడు ఒకసారి మనం ఈ బోరు పోసే విధానం ఎలా ఉంటుందని చెప్పేసి మాట్లాడదాం అనుకున్నాం కదా. ఇంతకుముందు లాస్ట్ టైం ఒకసారి లాస్ట్ వీడియో దీన్ని ఒకసారి మనం పెట్టినాం, అంటే ఒక వన్ మంత్ బ్యాక్ ఒక వీడియో పెట్టినాం. కాలం అంటే మనకు ఎగ్జాక్ట్లీ వర్షాకాలంలో వర్షాకాలం కాలే కాబట్టి కొంచెం వెనక ముందు అయినప్పుడు మనం ఏం చెప్పినామంటే కాలం కాలే కాబట్టి నీళ్ళైతే గివే పోసింది, ఇంకా కొంచెం మనకు కాలం ముందుకు వెళ్తే ఎలా వస్తుంది అనే ఒక ఆలోచన వచ్చింది కాబట్టి మనం అనుకున్నాం కదా, మళ్ళీ ఇంక్రిమెంట్ ఎలా ఉంటుందని చెప్పేసి అనుకున్నాం కదా. ఒక్కసారి బోర్ ఎలా వస్తుంది, దీని కథ ఏందో ఒకసారి చూద్దాము. అయితే వచ్చేసి ఇది మనకు దీని డిస్టెన్స్ తెలుసు కదా, మూడు వందల అరవై ఫీట్ల లోతు అండ్ మనకు వచ్చేసి గ్యాప్ వన్ ఎయిట్ ఫీట్లలో వచ్చింది. అండ్ ఒక దగ్గర త్రీ సిక్స్టీలో త్రీ త్రీ ట్వంటీ ఒకసారి కనబడదని చెప్పినాం కదా లైట్గా. అయితే అప్పుడు మనము పోస్తాను నమ్మకంతో దించడం జరిగిందనమాట. అన్ని ఖర్చు పెట్టి మేము దించడం. ఇప్పటిదాకా అయితే మంచిగానే ఉంది దీని కథ. అయితే ఇప్పుడు ఇంకా కొంచెం ఇంక్రిమెంట్ పెరిగిందని చెప్తున్నాను నేను. అంటే ఇప్పుడు మనకు పాత వీడియోలో ఒకసారి రివైండ్ చేసి చూసుకోండి మీరు. అంటే నేను ఇప్పుడు చెప్పడంలో పెద్ద గొప్ప ఏం లేదు. ఆ మామూలుగా ఇప్పుడు మోటార్ ఆపేసింది, నేను ఆన్ చేస్తా. అయితే ఈ బోర్కి చేసినప్పుడు ఇప్పుడు క్లాంప్ కనిపిస్తుంది, ఈ క్లాంప్ నుంచి మనం అయితే పైప్ లైన్ వేసి అక్కడ మనం ఒరిలో పంపిస్తున్నాం. అయితే ఆ చేంజెస్ ఏమున్నాయని చెప్పేసి అక్కడ పోయి మాడుకుందాం ఒకసారి. అంతకంటే ముందు ఒకసారి మోటార్ వేద్దాం. అండ్ వాటర్ కూడా అప్పుడు పోసిన రెండేళ్ళ దొడ్డు మూడేళ్ళ దొడ్డు పోసుకుంటే ఏమైందంటే అల్లదాలనే కవర్ అవుతుందని చెప్పేసి అన్నాం కదా, అదే విధంగా నిజంగానే కవర్ అయింది. అదే విషయం ఇప్పుడు ఒకసారి మనం మోటార్ వేసి మాట్లాడదామని చెప్తున్నా. ఒకసారి నీళ్ళు అయితే ఇప్పుడు మనకు డిస్టెన్స్ కూడా అంతే ఉంది, వన్ నైంటీ ఫీట్లలో ఉంది మోటారు అంతే. ఇంకా స్టార్టర్ వచ్చి ఇక్కడ ఉంది, ఇది ఒకసారి ఆన్ చేసి చూస్తా. అట్లే మనకు ప్రెషర్ కూడా ఎంత పెరిగింది అనే విషయానికి వస్తే చూసుకోవచ్చు. అంటే కొత్త పంప్ అయితే కొంచెం ప్రెషర్ వేరే ఉంటుంది. ఇది నడవంగా నడవంగా ఏమైతుందంటే శుద్ధలాగా ఇప్పుడు ఫుల్ నిలబడ్డ పొక్క కాడ ఎట్లుంటుంది అంటే మనకు ఫస్టే ఏమన్నా రస్ట్ లాగా ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది, ఆ ఫ్యాన్లు అనేటివి మంచిగా ఉంటాయి. ఇది మనకు బోర్ బండి వేసిన ఫుల్ నీళ్ళు పడలే కాబట్టి తక్కువ తక్కువ పడ్డాయి కాబట్టి మనకి ఏమైందంటే ఈ నీళ్ళ సంగతి ఏమైందంటే లోపలికి పడకపోవడం వలన మనం అప్పుడు ఎప్పుడు ఎప్పుడు కారిని అప్పుడు ఎత్తి పోసుకోవడం వలన ఫ్యాన్ల మీద ఎఫెక్ట్ పడ్డది. ఇంతకు దీంతో ఒక పంపు పోయింది ఆల్రెడీ, మళ్ళీ కొత్త పంపు వేసినాం. కాకపోతే ఆ రిస్క్ ఉంటుంది వాస్తవం, నీళ్ళు వాడిన పొక్కలలో నీళ్ళు పోస్తే నమ్మకం నేను చెప్తున్నా, కానీ కొంచెం ఖర్చు కూడా ఉంటుంది. మనం కొత్త పొక్క వేసినంత రేంజ్ ఏం కాదు, ఆ విధంగా ఉంటుంది. ఒకసారి మోటార్ ఆన్ చేస్తే ఇప్పుడు ఒకసారిగా చూద్దాం. ఇక్కడ మోటార్ ఇక్కడ ఉంది. ఇక్కడ మనకి ఇంకా హైలైట్ ఏంటంటే ఈ స్టార్టర్లో కానీ ఇప్పుడు వేరే వేరే మోటార్లు ఎట్లుంటాయి అంటే కొన్ని మోటార్ల సంగతి ఇప్పుడు ఇట్లా నడుస్తుంటే ఫీజులు హీట్ కావడం కానీ అండ్ పోతే ఇక్కడ పత్తులు నల్లగా అవడం కానీ ఇలాంటి సమస్యలు ఏర్పడతాయి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మోటార్ మీద ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడ వాళ్ళు చూడు, ఇక్కడ ఒకసారి మనకు అబ్జర్వేషన్ చూసుకోవచ్చు. ఇక్కడ నేను టెస్ట్ పెట్టి చూపిస్తా, ఇవి ఎక్కడైనా చూసుకోవచ్చు. మనకి ఎక్కడైనా కింద కూడా సిల్మ్ లాగా ఏమన్నా ఏం ప్రాబ్లం ఉందా, ఏం ప్రాబ్లం లేకుండా ఉంది. సో ఇప్పుడైతే మనం ఒకసారి మోటార్ చేద్దాం అనమాట. ఇగో ఆటోమేటిక్తో వేస్తున్నాను మోటారు. మోటార్ ఎత్తుకుంది, ఇక్కడ ఇప్పుడు మనకు హెయిర్ అయితే కూడా మంచిగా వస్తుంది. అంటే కొత్త పంప్ అయితే కొంచెం వేరే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అయితే ఇది మనకు నడవంగా చెప్పినా కదా ఇప్పటిదాకా, ఆ విధంగానే కొంచెం కటింగ్ కటింగ్ అవ్వకుండా పంపులు ఖరాబ్ అయితే ఉంటాయి అన్నమాట. కొందరు కొందరు అదృష్టం ఇగో చూసుకోవచ్చు. అంటే నేను నీళ్ళు ఆపి పెడుతున్నా కాబట్టి మీకు కొంచెం డౌట్ఫుల్గా ఉండొచ్చు. కొంచెం చూద్దాం ఈ బోర్ ఎలా పోతుంది ఏందా. ఇప్పుడు మట్టి కొట్టుకోదని ఒక సంచి చేసి పెట్టిన, ఇగో ప్రెషర్ అయితే అప్పుడు కొంచెం తక్కువ పోసు, కమ్ములీలు కూడా కొంచెం అనేది ఫోర్స్ అనేది కొంచెం తక్కువ ఉంటుండే. ఈ ఫోర్స్ కూడా కొంచెం పెరిగిన అవకాశాలు ఉన్నాయి. నిన్న మొన్నటి విషయాలు అంటే మన రైతు అంటే మా మామనే, రైతు అంటే రైతే కాదు మా మామనే. అయితే ఇది రోజు అబ్జర్వేషన్ పెట్టి మామ మనం వీడియో చేసినాం కాబట్టి ఛాలెంజింగ్ వీడియో కాబట్టి మనం ఛాలెంజ్తో చేయాలని చెప్పేసి మామకు ఒక విషయం చెప్పి నేను ఏం చెప్పిన అంటే నేను ఒకసారి నువ్వు అబ్జర్వేషన్ చేయి మామ, నైట్ డే నైట్ మోటార్ వేసి పెడుతున్నాం కదా, ఆ విధంగా ఏమైతే అంటే నువ్వు వేసి పెడితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి మోటార్ చేసినప్పుడల్లా ఇప్పుడు నీళ్ళు ఏడ వస్తూ ఆడ ఆనవాళ్ళు అంటే మనకు ఉసుక పోసిందా, మట్టి పోసిందా, లేకపోతే క్లీన్గా మంచి వాటర్ పోసిందా అనే డౌట్స్ ఉంటాయి కదా, అవన్నీ చూసుకో మామ. నువ్వు నాకు చెప్తే మనం మళ్ళీ మన వ్యూవర్స్ చెప్పడానికి ఉంటుంది. అండ్ మనం ఛాలెంజింగ్ వీడియో చేస్తున్నాం కాబట్టి ఈ విషయంలో ఈ బోర్ విషయం ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ అని చెప్పినాం కదా, ఇప్పుడు కూడా చెప్తున్నా, జెన్యున్గా చెప్తున్నా. అండ్ ఇప్పుడు కూడా మీరు ఎవరికైనా డౌట్ ఉంటే ఇక్కడ దాకా వచ్చి కూడా చూసుకోవచ్చు. నాకైతే బోర్ అయితే ఫస్ట్ అయితే ఇక్కడ పోసింది, ఇక్కడ నుంచి కొంచెం వెనక్కకు వచ్చింది అనమాట. సో మొత్తం ఫుల్ అయితే పోస్తుందని చెప్తలేను, పోస్తే ఆ గ్యాప్ల సెకండ్లలో అయినా కానీ వచ్చే దార అయినా కానీ ఏవైనా కానీ ఎనీథింగ్ కొంచెం చాలా బెటర్గా ఉంది. మనం లాస్ట్ వీడియోకు ఈ వీడియోకి ఒకసారి చూసుకోవచ్చు, మీరు కంపేర్మెంట్ చూసుకోండి ఒకసారి. దాని నేను లింక్ ఒక దగ్గర కలిపి పెడతా, అబ్జర్వేషన్ పెట్టండి. ఎందుకంటే అప్పుడు ఎండాకాలం ఎండాకాలం ఎన్ని చేసినా మనం ఎండాకాలం చేసినాం, వర్షాకాలం వచ్చింది. మొన్న మాకు మంచి వానలు కొట్టాయి, ఒక వన్ వీక్ ముందు ఫుల్ అంటే ఫుల్ వర్షాలు కొట్టినాయి. ఇక్కడ మాకు దిలాల్పూర్ చెరువు అని ఒకటి అవైలబుల్ ఉంటుంది. ఆ చెరువు రొయ్యల గుండు అని ఒకటి గుండు ఉంటుంది. ఆ గుండులో నీళ్ళు దానికి టచ్ అయ్యి కొంచెం దాటితే నెక్స్ట్ వేరే విధంగా ఉంటుంది అనమాట. చూడొచ్చు ఇప్పుడు గ్యాప్ పోయింది. ఇప్పుడు వన్ టూ త్రీలలో లెక్క పెడదాం అనమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు అన్నలోపే మనకు దార వచ్చింది. అప్పుడు ఈ దార కూడా ఇంత తొందర రాకపోవు, ఈ దార కూడా కొన్ని పది అంకెలు పన్నెండు అంకెలు లెక్క పెట్టినా కూడా వచ్చిన అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు కొంచెం దార కూడా ఫాస్ట్గానే వచ్చింది. ఇప్పుడు ఈ పైప్ అనేది మనకి ఇక్కడ ఏమంటారు, ఇది క్లాంప్ ఉంది కాబట్టి కొంచెం మనకు తక్కువనే చూపిస్తుంది. దార కొంచెం మంచిగా ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. దార కూడా పెరిగే అవకాశం చూడ ఒకసారి చూడండి. ఇంత మాకు ఇంక్రిమెంట్ కనిపించలే ఈ బోరు, ఇప్పుడైతే మనకు చాలా బెటర్నే ఉంది అనిపిస్తుంది. ఇంకా మీకు డౌట్ అంటే ఇక్కడ మనకు ఇప్పుడు రెగ్యులర్గా పోసిన వాటర్ ప్లేసెస్ ఉన్నాయి కదా, అక్కడ సైడ్ ఒకసారి చూపిస్తాను నేను. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇగో ఇగో ఇది ఇప్పుడు చూసుకోవచ్చు. One two three four five అంటే నేను ఒక కొంచెం వెనక సైడ్ లెక్క పెట్టినా కాబట్టి ఒక ఫైవ్ లెక్క పెట్టేదాకా కూడా మనకు గ్యాప్ వస్తుంది. అప్పుడు జస్ట్ ఒక గ్యాప్ వచ్చి ఇట్లా పోసి ఒక రెండు సెకండ్ అట్లా ఆగి వెళ్ళిపోయింది. చూడొచ్చు మీరు వీడియోలో, నేను అంటే చెప్పడం ఏం లేదు, నాకు నార్మల్గా చెప్తున్నా. ఇగో మళ్ళీ ఫాస్ట్గానే వస్తుంది. ఈ దార అనేది పెరిగింది. సో ఇంకా కొందరికి ఇంకా గుడ్ లక్ బాగుంటే ఫుల్ కూడా పోసే అవకాశాలు ఉంటాయి, ఇట్లా ఫుల్ ఫుల్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని బోర్లు ఇప్పుడు మనకి ఇలా రెండే గ్యాపులు దొరికినాయి. మనం ఇన్ని ఫీట్లు వేస్తే ఇన్ని ఫీట్లలో మనకు రెండే గ్యాపులు దొరికినాయి. కొంతమందికి గ్యాపులు వస్తాయి, ఎంటీ గ్యాపులు, రస్ట్ ఏమంటారు, మెత్తడి మెత్తడి గ్యాపులు వచ్చుడు, ఇట్లా డ్రై గ్యాపులు వచ్చుడు, ఇట్లా ఉంటాయి కదా. అలాంటి గ్యాపులు ఎక్కువ ఉంటే ఆ ప్రతి ఒక్క గ్యాప్ మనకు మంచి కాలం అయితే అన్ని కవర్ అయినాయి అనుకో, పక్కా బోరు ఒక విధంగా వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఈ బోర్ అయితే ఈ విధంగా వస్తుంది కదా, మనం ఒకసారి ఏం చేద్దామంటే ఈ పైప్ అయితే కనెక్ట్ చేస్తే ఇప్పుడు ఒకసారి అక్కడికి వెళ్దాం. ఈ నీళ్లు రెగ్యులర్గా వచ్చిన ప్లేస్ కాడ ఒకసారి వరిలో ఓపించుకుంటున్నాం అనమాట. మేము నీళ్ళు ఇవి ఉత్తగా ఇక్కడ మగదొండలకు ఇప్పుడు ఎందుకని చెప్పేసి అక్కడ ఓపించుకుంటున్నాం. ఏదైనా ఒకసారి కనెక్ట్ చేస్తున్నా, ఒకసారి అక్కడికి వెళ్ళి మనం అయితే చూద్దాం ఇది ఇది ఏ విధంగా వస్తుంది ఏంది అనేది చూపిస్తాం మీకు ఒకసారి క్లారిటీగా. గాయస్ అయితే చూసుకోవచ్చు, ఇక్కడ మనమైతే ఈ క్లాంప్ అయితే ఫిట్ చేసేసిన మొత్తం కంప్లీట్గా ఇక్కడ చూసుకోవచ్చు. ఈ వాటర్ అయితే మనకి ఇక్కడ యూజ్ లేదు కాబట్టి ఈ పైప్ లైన్ ద్వారా మనం ఇగో ఉన్న పైప్ ద్వారా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం అనమాట. ఈ పైప్ లైన్ ద్వారా ఒకసారి వెళ్దాం మనము. ఇది నీళ్ళు రెగ్యులర్గా ఎక్కడ వస్తుంది అనే విషయం మనం అయితే చూసుకుందాం ఒకసారి. అక్కడ మన వరిలో వస్తుంది అనమాట ఇది. ఇగో ఇలా మొక్కజొన్న నుంచి ఇట్లో ఇట్లోని చూసుకోవచ్చు. అంతే, నేను ఇట్లా ఏదో మీకు చూపించాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి క్లియర్ కట్ లెక్క ఉండాలి. ఇగో ఇలా పైప్ కనిపిస్తుంది కదా, ఇగో ఆ పైప్ ద్వారా డైరెక్ట్గా మనకు వచ్చేసి ఇక్కడ వస్తుంది. ఎందుకంటే పైప్ లైన్ కాబట్టి ఇక్కడ మనకి ఏమవుతుందంటే దార అనేది కట్ అయ్యే అవకాశం ఉంది. ఆ బోర్ కాడనేమో వేరే విధంగా ఉంది, చూసుకోవచ్చు ఇక్కడ. ఇగో ఇక్కడ బోరు మన ఇప్పుడు ఇక్కడ కనెక్ట్ చేసినాక ఇక్కడ వస్తుందని చూపించిన కదా. ఇప్పుడు ఇగో ఇక్కడ సైడ్ వచ్చేసి మనకు ఈ వైట్ పైప్ ద్వారా అయితే వస్తుంది. ఇది ఇది ఎక్కడదంటే మనకు అక్కడ మనం సంపు తీసిన మోటార్ అనమాట. ఇప్పుడు ఇగో మనకైతే ఇక్కడ వరిలోకి నీళ్ళు అవసరం ఉంటాయి కాబట్టి ఇక్కడ పోసుకున్నాం అనమాట. ఇక్కడ ఒకసారి ప్రాంతం చూసుకోవచ్చు, ఇది నీళ్ళు ఇక్కడ వస్తుంది కాబట్టి ఈ ప్రాంతం అంతా మనం ఒకసారి అబ్జర్వేషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ వైట్ వైట్ మట్టి కానీ, ఇక్కడ సైడ్ చూసుకుంటే ఇక్కడ ఎర్ర ఎర్ర మట్టి కానీ, ఇదంతా ఏమవుతుందంటే శుద్ధ శుద్ధలాగా ఇట్లా మనకు బాగా లోపల నుంచి అయితే రావడం జరుగుతుంది అనమాట. దీనికి కారణం ఏంటంటే మనకు వాటర్ అనేది గ్యాపులు పెరిగే అవకాశాలతోటే ఇట్లా అవుతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా వన్ వన్ లెక్క. నేను కావాలంటే ఒకసారి మట్టి కూడా చూపిస్తా. ఇక్కడ మన దున్నిన మట్టి ఎలా ఉంటుంది, మనకు లోపల నుంచి వచ్చిన మట్టి ఎలా ఉంటుంది చూడండి, అబ్జర్వేషన్ చేయండి ఒకసారి. ఈ మట్టి కూడా అబ్జర్వేషన్ చేయండి. ఇక నీళ్ళలో పెడితే ఉత్తనే అయిపోతుంది. ఇగో నీళ్ళ మట్టి అన్నట్టు ఇది కనిపిస్తుంది మనకు అక్కడ వన్ టు వన్ లెక్క. ఇగో ఇక్కడ దాకా, ఇగో ఇక్కడ దాకా ఇప్పుడు మనం దున్నినప్పుడు నాటు అయితేనేమో అలా ఉంటుంది, చూసుకోవచ్చు. అక్కడ అక్కడ కంప్లీట్ చూసుకోవచ్చు మనం. నాటు అయితేనేమో మనకు అలా ఉంటుంది. ఇది ఎక్స్ట్రా మట్టి మొత్తం ఓవరాల్గా ప్రతి ఒక్క ప్లేస్ నుంచి వచ్చే మట్టి, ఇది మొత్తం బోర్ నుంచి వచ్చిన మట్టి. ఒకసారి ఏమవుతుందంటే నైట్లో ఇప్పుడు మనకు సాయంత్రం ఐదు గంటలకు కరెంట్ పోతుంది కదా, రాత్రి పది గంటలకు వస్తుంది కరెంట్. అవి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ ఏవైతే కొత్త కొత్త దారాలన్నీ ఆ మోటార్ మీద పడడం కానీ ఇలాంటి ఏదైనా దాని మీద జరిగినాయి అన్నీ మనకు మళ్ళీ కరెంట్ వచ్చినప్పుడు కమ్ముకొని ఉంటుంది కదా, ఆ కమ్ముకొని ఉన్న మట్టి కానీ దాని మీద రస్ట్ కానీ చిన్న చిన్న ఇంతకంటే పెద్ద ఏం రావు బయటకు. అక్కడ చూసుకుంటారు కదా మీరు, ఆ బోరు ఇక్కడ పోసే విధానం కూడా అబ్జర్వేషన్ చేయొచ్చు మీరు, కనిపిస్తుంది అక్కడ. అగో గ్యాప్ కూడా మంచి ఫాస్ట్గానే వస్తుంది, అప్పటికంటే చాలా ఎక్కువ టైమే వస్తుందని కూడా చూసుకోవచ్చు. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే కొత్తగా బోర్ వేసిన వాళ్ళు ఎవరైతే ఉంటే మనకు తడిపొడి లాగా మట్టి రావడం అండ్ పోతే మళ్ళీ మనకు వచ్చేసి ఇక్కడ పొడి పొడి డ్రై డ్రై గ్యాపులు రావడం కానీ, బోర్ బండి ఒక్కోసారి మనం రాడు నడిచే టైంలో అబ్జర్వేషన్ చేస్తారు మీరు. ఇప్పుడు బోర్ బండి కాడ ఉన్నప్పుడు కొంతమంది బోర్ బండి పెట్టి వెళ్ళిపోతారు, అట్లా కాదు. ఒకసారి బోర్ వేసేటప్పుడు ఏం చూడాలంటే ఆడ మనకు బండి నడిచేటప్పుడు ఏదైనా గ్యాప్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు రాడు మార్చి అది ఇప్పి మళ్ళీ కొత్త రాడు వేసే లోపు ఏమవుతుంది అంటే లోపల ఏమైనా పదనలాగా ఉంటే అక్కడ మనకి ఏమైనా వాటర్ సోర్స్ లాగా ఉందనుకో, ఒకవేళ గ్యాప్ ఒకటి తగిలిందనుకో, అది ఏమవుతుంది అంటే ఆ రాడు ఈ ఎయిర్ ఎయిర్ ఫ్రెష్ అంటే ఏమంటారు ఇప్పుడు ఆ రాడు మళ్ళీ ఎక్కించిన తర్వాత మనకు ఎయిర్ పెట్టి స్టార్ట్ చేసి రాడ్ రాడ్ రౌండింగ్ స్టార్ట్ అవుతుంది కదా, ఆ స్టార్ట్ అయినప్పుడు కొద్దిసేపు ఒక వన్ ఏమంటారు ఒక కొన్ని సెకండ్ నలభై సెకండ్ల లోతును బట్టి కొన్ని సెకండ్లు ఒక నిమిషం పడుతుంది, కొన్ని కొన్ని బోర్ల కాడ ఇట్లా రకంగా పడుతుంది. ఆ విధంగా అయితే మనకైతే అర్థమైపోతుంది అక్కడ ఆ దుమ్ము అనేది ఎగ్దమ్ రాదన్నట్టు. అదే మొత్తమే సూపర్ మొత్తం గ్యాపే రాలేదనుకో, వన్ వన్ పర్సెంట్ గ్యాప్ రాలేదనుకో, ఎగ్దమ్ స్టార్ట్ కాగానే మన రాడు ఎక్కించి రాడు స్టార్ట్ చేయగానే నీకు దుమ్ము అనేది రియాక్ట్గా వస్తూనే ఉంటుంది స్పాట్ స్పాట్లా. కానీ ఇది అలా కాకుండా అలాంటి అబ్జర్వేషన్ ఉన్న అక్కడ బోర్ల కాడ ఇదంతా చెప్పేది. అందుకే అలాంటివి వచ్చినప్పుడు మీకు అలా ఎవరికైనా ఆశ ఉంటే బోర్లు వేసి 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 టకాయించిపోయి ఉన్నారు అనుకోరన్నా ఇలాంటి ప్రయోగం చేస్తే మంచి సక్సెస్ అవుతుంది అని చెప్పేసి నేనైతే నా మాట మీద చెప్తున్నా. గాయస్ చూసుకోవచ్చు, ఇక్కడ నేను దాచిపెట్టింది ఏం లేదు. పైప్ లైన్ కూడా మనం ఎట్లా పోసింది బోరు అనే విషయాలు కూడా ప్రతి ఒక్కటి నేను అక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే మీకు క్లారిటీగా చూపించేసిన. ఇదైతే విషయం అండి. మనకు వచ్చేసి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేను ఇంతకుముందు కూడా చెప్పిన ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ అని చెప్పిన, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. ప్రజెంట్ కూడా కావాలి చూడాలి అనుకుంటే మాత్రం అనాజీపూర్ విలేజ్, రాయపోల్ మండల్, సిద్దిపేట డిస్టిక్ రావండి. మా అవసరం అనుకుంటే మీరు ఎవరన్నా మాత్రం ఫోన్ మాట్లాడాలనుకుంటే మా కామెంట్ చేస్తే కామెంట్ ద్వారా మీకు మా నంబర్ను ఇచ్చేయడానికి మేమైతే రెడీగా ఉన్నాం. మీరు వచ్చి చూస్తా అంటే కూడా చూడొచ్చు, పర్లేదు. మనకు ఇంకా ఈ బోర్ వీడియో చూసి కూడా చాలామంది ఇన్స్పైర్ అయ్యి చాలామంది ఇప్పుడు ముస్తాబాద్ నుంచి కానీ కొన్ని కొన్ని ప్లేసుల నుంచి ఇంకా మనకు ముస్తాబాద్ ఒక బ్రదర్ అయితే మనకు డైలీ డైలీ కాల్ చేస్తుండు, ఆయన మా బోర్ ఇంక్రిమెంట్ అయిందని అని చెప్పేసి ఆయన టాపిక్ చెప్పిండు. వీలైతే అది మాకు దగ్గరనే ఉంటుంది, మనమైతే ఇక్కడ నుంచి సిద్దిపేట థర్టీ కిలోమీటర్స్ వస్తుంది, అక్కడ నుంచి అక్కడికి ఒక ట్వంటీ ఫైవ్, అక్కడ నుంచి ఒక థర్టీ దాకా వస్తుంది అని చెప్పిండు. ఒక సిక్స్టీ కిలోమీటర్ కూడా మీకోసం ట్రావెలింగ్ చేసి కూడా ఒకసారి ఆ బోర్ చూద్దామని మీకు ఎవరికైనా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇలా ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తే కామెంట్ చేస్తే ఖచ్చితంగా మీకోసం పోయి హండ్రెడ్ పర్సెంట్ అక్కడ మనం వీడియో కూడా తీసి ఆ రైతు బాధ ఏంటి, ఆయన ఎన్ని బోర్లు వేసిండు, ఏ బోర్ తోటి అయినా సక్సెస్ సక్సెస్ అయిండు అనే విషయాలు మీకైతే దగ్గరుండి రైతుతో కూడా వీలైతే అక్కడ మాట్లాడిపించే అవకాశం ఉంటుంది మనకు. ఆయన ఎన్ని బోర్ వేసిండు, ఎన్ని ఇప్పుడు ఇప్పటికి ఇప్పుడు ఈ నీళ్ళు పోస్తుందంటే ఎన్ని బోర్ వేసాం అన్న అని చెప్పేసి మనం ఒకసారి మాట్లాడదాం. గాయస్ మీరు కామెంట్ చేసే దాని మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఇదైతే వీడియో అండి ఈరోజు వచ్చేసి ఇది అనాజ్పూర్ వీడియో. ఇంకా ఒకవేళ మా అదృష్టం మంచిగా కాలం ఎక్కువై ఒకవేళ ఎక్కువైంది అనుకో, ఇంకా ఇంకా మనకేమైనా రిజల్ట్ కొత్తగా కనిపించింది అనుకో, హండ్రెడ్ పర్సెంట్ మీకోసం వీడియో పెడతాం మళ్ళీ ఒకసారి. ఫ్రెండ్స్ మరి ఈరోజు వచ్చేసి వీడియో అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో గారు. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.